అమ్మ.
స్వామీజీ, మీరు ఒక ఆధ్యాత్మికవేత్త, ఎన్నో దశాబ్దాలుగా ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉన్నారు. ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరు ఉరుకుల పరుగుల జీవితంలో ఉన్నారు.
అవును.
అంటే ఎవరి జీవితం వాళ్ళు, పక్కింట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే స్థితి లేదు. అలాంటి టైంలో దైవ చింతన అనేది కూడా తగ్గిపోతుంది.
అవును.
ఓ మనిషికి, ఓ కుటుంబానికి ఆధ్యాత్మికత, దైవ చింతన ఎంత మేరకు అవసరం అంటారు?
పూర్తిగా మనకి దైవ కృప లేకుండా కళ్ళు తెరవలేము. మీరు ఉదాహరణకి నిద్రపోతారు రాత్రి. పోయినప్పుడు వాడికి ప్రాణం మీద ఏమీ ఉండదు నిద్ర. అది సమాధిలో ఉన్నాడా, స్వప్నావస్థలో ఉన్నాడా, తురియంలో ఉన్నాడా తెలియదు.
ఉమ్. ఉమ్.
పొద్దున్న లేచి చూసుకోవాలి ఇలా, ఎస్ బతికే ఉన్నాను. అది పరిస్థితి.
ఉమ్.
నిద్రాణంగా ఉంటుంది, నిద్రావస్థ.
ఉమ్.
అందుకని మనలో ఉండే ఆ గుర్తింపు, మన్ని మనం గుర్తించుకోవడానికి నేను టెక్నిక్స్ చెప్తాను ఇప్పుడే. ఈ షట్చక్రాలు రోజు దానంతలు అవి తపస్సు చేసుకుంటాయి, జపం చేసుకుంటాయి. మనిషికి సంబంధమే లేదు అసలు. మనిషిని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి టైంలో కక్కడనే ఒక ఇతను ఉండేవాడు. నమ్మకుండా వాళ్ళ భార్యని ముక్కలు ముక్కలు చేస్తే స్వామివారు రక్షించాడు. చక్రాలు ఎక్కడున్నాయి చూపించే, అందరు అమాయకుల్ని గొర్రెలు చేస్తున్నావు, ఆ చక్రం ఈ చక్రం అంటున్నావు అని చెప్పేసి ఆయన పాపం కక్కడు ఆయన పేరు, చేసి చంపేసి ఇచ్చేసి తర్వాత మత్తు దిగిన తర్వాత బాధపడి స్వామి దగ్గరికి వచ్చి నేను ఇట్లా చేశాను అది ఇది అంటే ఆయన జాలిపడి ఆ దివ్య శక్తితో ఆవిడ్ని బ్రతికిస్తాడు, ఆవిడ్ని అతికిస్తాడు. ఈ అతకడము అనేటువంటిది తెలీదు అసలు, కలిసిపోతుంది సృష్టిలో. అదొక విచిత్రం. మీరు ఇదే సేమ్ గతంలో మహాభారతంలో కూడా ఒక చిన్న ఒకటే లైన్, జరాసంధుడు ఉండేవాడు, వాడిని రెండు ముక్కలుగా చేసేసేసి మళ్ళీ కలపడం జరిగింది, కృష్ణస్వామి ఆధ్వర్యంలో జరిగింది. అంటే అతికింది కదా. ఈ యొక్క శస్త్రచికిత్స అంటాం. అది మన పూర్వం నుంచి మన ఆయుర్వేదంలో ధన్వంతరి వైద్యంలో చాలా ఉన్నాయి, ఎంతో ఎన్నో ఉన్నాయి దాంట్లో. ఇక్కడ వచ్చేసరికి కక్కడుకి జ్ఞానోదయం అయి ఆయన కూడా భక్తుడైపోతాడు. అది అయిపోయింది అక్కడికి. ఇక్కడ మనం ఈ షట్చక్రాలు ఉన్నాయని చెప్పడం కోసం ఫోటో తీస్తే రావు, కానీ మీరు మీ హృదయంలో ధ్యాన ముద్రలో గనక మీరు కూర్చొని చేయగలిగితే, దృష్టి పెట్టగలిగితే షట్చక్రాలు చూస్తారు, మీ ఆత్మ చూస్తారు, విశ్వంలో ప్రయాణం చేస్తారు, అన్నీ చేయగలుగుతారు. అందులో చాలా తేలికైనటువంటిది. దీంట్లో అడవుల్లో పోక్కర్లేదు. ఒకప్పుడు పట్టణాలు లేవు కాబట్టి ప్రతిదీ అడవిలాగే ఉండేది. అప్పట్లో వెళ్ళిపోయి కాన్సన్ట్రేషన్ చేసుకొని తపస్సు చేసుకునేవారు. ఇప్పుడు కుదురుతుందా? భార్య పిల్లల్ని వదిలిపోయి అడవుల్లో వెళ్ళలేం కదా! అందుకని మీ ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు ఒక చోటు ఏర్పాటు చేసుకొని గృహంలో ఆ కాసేపు కూర్చొని ధ్యానం చేసుకుంటూ నాసికాగ్రం మీద పెడతారా దృష్టి, కనుబొమ్మల మధ్యలో పెడతారా భృకుటిలో, మీ ఇష్టం. ఇవన్నీ ముక్కుకు లాగడాలు, కళ్ళు పీకడాలు ఇవన్నీ కొన్ని ఉన్నాయి ఇబ్బందులు. అంటే చెప్పిన వాళ్ళని దృష్టిలో చెప్తున్నాను. వాళ్ళందరి కోసం తేలిగ్గా ఏమిటంటే అందులో శక్తి లేదని నా ఉద్దేశం కాదు, దానికంటే కొంచెం తేలికైంది కళ్ళు మూసుకొని ఆ దివ్య తేజస్సును చూసి ఆ దాన్నే మళ్ళీ మరలా మరలా చూస్తూ ఉండడం ప్రాక్టీస్ చేస్తే ఆ దివ్య శక్తి మన ఆ శరీరం అంతా పాకి మీరు శక్తిమంతులు అవుతారు. మీకు ఆ దివ్య శక్తి ఎలాంటి అనుగ్రహం ప్రసాదిస్తుందంటే ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది, వాక్శుద్ధి ఇస్తుంది, ఇతరుల్ని బాగు చేసేటువంటి శక్తి కూడా మీరు పాస్ చేయగలుగుతారు. శక్తి పాస్ అంటాం మనం, శక్తి పాత్ కూడా చేయగలుగుతారు. సర్వం శుభమయమే, మంగళ స్వరూపమే, ఇందులో ఏ సందేహం లేదు. ఇక్కడ ఈ షట్చక్రాలు ఇవి కూడా ఉన్నాయి. మనం దాన్ని రోజు జపం చేసుకుంటాయి అవి. ఒక్కొక్క చక్రానికి ఇంతింత జపం లెక్క ఉంది.
<laughs>
ఇప్పుడు చాలామంది చక్ర సాధన చేస్తున్నారు. అది ప్రాక్టీసెస్ చేసి కొంతమంది నేర్పుతున్నారు. స్కూల్స్, కాలేజెస్ ఏవి కూడా పెట్టారు ఆధ్యాత్మికంగా. ఏదో ఫీజులు కూడా ఉంటాయి పాపం. నేనంటాను మీరు ఆల్రెడీ ఏమీ చేయకుండానే అవి చేస్తాయి, అవి డిస్టర్బ్ కావు. ఇంకా మీరు ఇది ఫోర్స్గా చేయడం అనేటువంటిది అవసరమా, సబబా? నా దృష్టిలో అది అవసరం లేదనుకుంటున్నాను.
ఎస్.
చక్ర సాధన అవసరం లేదు మానవులకి. ఇంకా తేలికైంది ఇది. బీజాక్షరాలు కూడా అవసరం లేదు, ఉన్నాయి బీజాక్షర శక్తి ఉన్నది. కానీ బీజాక్షరాలు పఠించే వాళ్ళు పఠించవచ్చు, తప్పు లేదు. దాని మీద ఏకాగ్రత వాళ్ళు పెట్టుకోవచ్చు. అమ్మవారి రూపాలు పెట్టుకోవచ్చు, స్వామి రూపాలు, కొంతమంది రకరకాల దేవుళ్ళని మనం రూపాలు ఇక్కడ ధ్యానంలో నిలుపుకొని చేయగలిగితే ఎవరు ఏ ధ్యానం చేసినా ఇక్కడ గుర్తించాలమ్మా ముఖ్యమైన విషయం. రాముణ్ణి ధ్యానం చేసి పూజిస్తే రాముడి యొక్క గుణాలే వస్తాయి. కృష్ణుని పూజ చేసి ఆయన గుణాలే మనకు వస్తాయి. ఇలా ఏ దేవుణ్ణి పూజ చేసినా ఆ గుణాలు వచ్చి తీరాలి. ఎందుకంటే మీరు ఉపాసన ఆ దేవుణ్ణే కదా చేసేది, మరి వేరే వాళ్ళు ఎలా వస్తారు? రారు. అందుకని యద్భావం తద్భవతి. కాబట్టి మంత్రశాస్త్రంలో కూడా ఆ గురువుల ద్వారా ముఖత తీసుకోవాలి. ఇలా ఈ మధ్య టీవీ మాధ్యమాల్లో ఈ మంత్రాలు అవి చెప్తున్నారు, బీజాక్షరాలు. అది సరి అనేది కాదు. మంచికి చేస్తుంది, మనకి అవి మరి ఇబ్బందికరం కూడా ఉంటుంది. గురుముఖత తీసుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు. ఏ బీజాక్షరం అయినా ఏకబీజాక్షరం, ద్విబీజాక్షరం మీ ఇష్టం.
నేను ఒక ధర్మ సందేహం అడుగుతాను స్వామీజీ.
అమ్మ
మీరు హిందూ మతానికి ప్రతీకగా ఉన్నారు, ఎన్నో ధర్మ గ్రంథాలని మీరు పఠించారు, పురాణాలని అవపోసన పట్టారు.
అమ్మ అమ్మ
ఈ రోజుల్లో చూస్తే చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా మా మతం గొప్పదంటే మా మతం గొప్ప అని చెప్పేసి వాదులాడుకునే పరిస్థితి వచ్చింది.
అవును. అమ్మ.
అసలు ఇదంతా అవసరం అంటారా?
గ్రంథకర్తలు వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయాలతో ఈ కలియుగం కాబట్టి ఈ కలియుగంలో రూల్స్, రెగ్యులేషన్స్ ఉండవమ్మా. కలి ధర్మం. ఎవరైతే మనస్ఫూర్తిగా నిర్ణయం తీసుకొని చేస్తారో వాళ్ళకి ఆ యొక్క అలవాట్లు, భక్తికి సంబంధించిన మాటలు వినడానికి ఆకర్షితులవుతారు. ఫాలో కూడా అవుతారు. ఇప్పుడు ఇన్ని మతాలు, ఇన్ని వాళ్ళ ధ్యేయం ఏమిటి? భగవంతుడిని కలవడమే, చేరడమే, కలుసుకోవడమే, మనకు మంచి జరగడం కోసమే గుళ్ళు, గోపురాలు వెళ్ళడమే. ఇంకోళ్ళు ఇంకో రకంగా వెళ్తారు. హిందువులం మనం గుళ్ళకెళ్తాం, ఉపాసన చేస్తాం, పెద్దవాళ్ళని గౌరవిస్తాం, మంత్రదీక్ష ఇలాంటివి తీసుకుంటాం. అయితే ఈ టైం అనేటువంటిది ఇప్పుడు లేదు చాలామందికి. నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయంలో అరవై అరవై ఐదే మిగులుట.
ఉమ్, అవును.
సగం నిద్రలో పోతుంది కదా, మనం పడుకోవాలి కదా ఎనిమిది గంటలు పది గంటలు, లేకపోతే పొద్దున ఫ్రెష్ అప్ కాలేము.
ఉమ్.
తర్వాత వాళ్ళ ఆఫీసులకి వెళ్తే ఎనిమిది గంటలు పది గంటలు పనిలోనే ఉంటారు. ఒక్కోసారి ఆహారం తీసుకోవడానికి టైం ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళు వీళ్ళు లెగకముందే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుంటారు. పొద్దున పూట ఆరున్నర ఏడు కల్లా ఆటోలోనో లేకపోతే వ్యాన్లోనో వెళ్తుంటారు. వీళ్ళు ఆఫీస్కి వచ్చేసరికి పిల్లలు ఉండరు, మళ్ళీ వచ్చేసరికి వీళ్ళు లేట్ అయ్యేసరికి పిల్లలు పడుకుంటారు. మరి ఎలా అనుసంధానం అవుతుంది? అందుకని ఈ కలియుగంలో పని ఎక్కువే, టెన్షన్ ఎక్కువే, ఆలోచనలు ఎక్కువే, ధనం సంపాదన మీద కూడా ఎక్కువగా ఐడియాలజీ ఉంటుంది వాళ్ళకి. ఈ డబ్బు కావాలి, ఇవి కావాలి, కంఫర్ట్స్ కావాలి, వాళ్ళకి అవి ఉన్నాయి, వీళ్ళకి ఇవి ఉన్నాయి, ఇవన్నీ మామూలే. ఇవి తీరుతాయంటే కొన్ని తీరుతాయి కొంతమంది, కొంతమంది తీరవు. మరి అందరికీ తీరాలి అంటే సంతృప్తి కావాలి. ఉన్న దాంట్లో సంతోషంగా తృప్తిగా కనుక జీవిస్తే వాళ్ళకి అత్యాశ లేకుండా భగవంతుడిని ధ్యానం చేసుకోవడం, అందరినీ తల్లిదండ్రుల్ని ప్రేమించడం, తోబుట్టుల్ని ప్రేమించడం, న్యాయం చేయడం, పిల్లల్ని కూడా సాకి మంచి వృద్ధిలోకి తీసుకురావడం, వాళ్ళకి కావాల్సినటువంటి ఇప్పించడం మనకున్న దాంట్లో. లేని దానికోసం ప్రాకులాడద్దు. ప్రాకులాడితే అది దొరుకుతుంది, లేకపోతే ఉన్నైపోవచ్చు.
మీరు భగవంతునికి చాలా దగ్గరగా బతుకుతున్నారు. అసలు ఏ మతం గొప్పది అనే ఒక వాదులాట మన మధ్య అవసరమా?
అమ్మ
అప్పటిదాకా సోదర భావంతో మెలిగిన వాళ్ళం కాస్త ఈ మతం అనే టాపిక్ వచ్చేసరికి శత్రువుల్లా మారుతున్నాం.
అవును,
ఇదంతా అవసరమా? మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇవ్వాలి ఒక సలహా సూచన అనేది.
నేను కాకుండా ఎవరైనా పీఠాధిపతులు కానీ, ఋషులు కానీ, దైవ ఆరాధకులు కానీ వీళ్ళందరినీ ఏకం చేయడానికి భక్తి అనేటువంటిది ఒకరి సొత్తు కాదు, అందరికీ హక్కు ఉంది దాని మీద. అందుకని ఎవరు ఏ పూజ చేసినా కూడా ఈ కలియుగంలో వాళ్ళని ధర్మాలు ఉన్నాయి. ఎవరు చెడు చేయాలని చెప్పరు కదా. ఏ మతంలో కూడా ఒకరిని చంపేయమని చెప్పరు, ఒకరిది లాక్కోమని చెప్పరు.
చెప్పరు.
అలాంటప్పుడు ఇవి ఫాలో అవుదాం.
మీ ఇష్టం ఉండి మీరు ఏ దండం పెట్టుకుంటారో పెట్టుకోండి మీ రూమ్లో, లేకపోతే మీ గుళ్ళల్లో, ఎవరి గుళ్ళల్లో వాళ్ళు. కానీ పరమతాన్ని నిందించరాదు, తప్పది.
ఎస్.
ఎందుకంటే నిన్ను నువ్వే నిందించుకున్నావు అన్నమాట.
భారతదేశం అంటేనే హిందూ దేశం.
కర్మభూమి వేదభూమి దైవభూమి.
హ్మ్. పరమత సహనం పాటించే వాళ్ళే హిందువులు.
అవును, హిందూ
ఎందుకంటే మన హిందువులు గుడికెళ్తారు, చర్చికెళ్తారు, మసీదు ఎవరు ఏ రంజాన్ పండక్కి దేనికి పిలిచినా వెళ్తారు.
ఇబ్బంది లేదు, వాళ్ళు అంటే కలిసిపోతారు, వేరే వాళ్ళు కలవరు.
అంత గొప్పతనం ఉంది హిందుత్వంలో. హ్మ్.
వాళ్ళని కూడా కలుపుకోమనేదానికే నేను ఈ యొక్క చేష్ట చేస్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే అందరం మనుషులమే కదా, మానవుల రూపంలో ఉన్నాం కాబట్టి ఎవరికైనా ఇబ్బందులు వస్తాయి, ఎవరికైనా మరి సంతోషం ఉంటుంది. అందరూ పంచుకుందాం, హృదయంలో అది పంచి పెడదాం హృదయాలకి. మహావృక్షం అవుతుంది. ఒక బీజాన్ని, భక్తి అనే బీజాన్ని నాటుదాం హృదయంలో, అది మహావృక్షం అవుతుంది.
హ్మ్.
బీజంలో ఏముంటుంది? చిన్నగా చూస్తే ఏముండదు, కానీ వృక్షం దాగుంది అందులో, మహావృక్షం దాగుంది. ఓ కొంచెం టైం ఇస్తే అది పెరిగి పెద్దదై ఫలాలు ఇస్తుంది, పువ్వులు ఇస్తుంది, కాయలు ఇస్తుంది, నీడిస్తుంది. అలాగే మన మతంలో, మతం అంటే మీకు మంచి చేసేదే మతం. నా అభిమతం అది. వేరే వేరే వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ చేసుకోవడానికి ఏమీ లేదు.
కరెక్టే.
మీరు ఏం వండుకుంటారో వండుకోండి, ఏం తింటారో తినండి.
అంతే.
మనం తోటి మనిషిని ప్రేమించకపోతే, ప్రేమ దైవ స్వరూపం.
హ్మ్. కరెక్టే.
ఆ దైవాన్ని ఆరాధించడం అంటే ప్రేమించడమే. కుల మత, అందుకనే నేను ఒక చిన్న మాట డెబ్బై రెండులో రాశాను. ఈ కులాల కుళ్ళు వీళ్ళ దీంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి భగవంతుడి నమస్కారాలు పెట్టుకుంటాం కదా, కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః అనుకుంటాం కదా. అలాగే కులాతీతాయ నమః అని ఒకటి రాశాను. కులాలకు అతీతంగా ఉండేదానికి నమస్కారం ఆ మనుషులకి. మతాతీతాయ నమః అది కూడా రాశాను. కులాతీతాయ నమః, మహా మతాతీతాయ నమః. మరి ఇంకేముందంటే మనుషులకి ఈ రెండిట్లో చాలా అర్థం ఉంది. ఆ అర్థాన్ని తెలుసుకోవడం కోసమే ఈ ఏకత్వం ఉంటుందనేటువంటి భావన కోసం అందరూ మరి ఏకం కావాలనే ఉద్దేశంతో కులంకి అతీతంగా ఉండండి, మతానికి అతీతంగా ఉండండి అని నేను చెప్పడం జరిగింది.
గ్రేట్. బా చెప్పారు.